నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలా, మీ ev kurradu. మనతో పాటు వేణు గారు అయితే ఉన్నారనమాట. సార్, మనం ఇందా ప్రీవియస్ వీడియోలో మాట్లాడుతున్నప్పుడు మీరు ఎలక్ట్రిక్ స్కూటర్సే కాకుండా ఇప్పుడు వేరే వేరే బిజినెస్ కూడా ఎంటర్ అవుతున్నా అని చెప్తున్నారు.
అవును
అసలు ఏంటి సార్ అది?
చైతన్య గారు, యాక్చువల్లీ మనకు మేము ధర్మవరం కదా, ఫస్ట్ హ్యాండ్లూమ్స్ ఇవి కామన్గా అందరికీ ఉండేది, అవి మాకు ఉన్నాయి.
ఉమ్,
ఒకవేళ దాన్ని పక్కన పెట్టేస్తే winvo electric private limited అని చెప్పేసి ఇంకో కంపెనీ ఉందండి నాకు.
ఉమ్, ఉమ్,
దీంతోపాటు వేణు మోటార్స్తో పాటు అది స్టార్ట్ చేసి కూడా చాలా రోజులు అయింది.
ఉమ్,
ఎలక్ట్రానిక్స్, ఇప్పుడు మనం కిచెన్లో చిమ్నీస్ ఉంటాయి, మీకు ఐడియా ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉంది కదా, దాని ప్లేస్లో ఇప్పుడు చిమ్నీస్ చాలామంది వాడుతున్నారు.
ఉమ్,
సో ఆ చిమ్నీస్ ఇప్పుడు ఆల్రెడీ అమెజాన్ ఫ్లిప్కార్ట్లో వెళ్తూ ఉన్నాయి, చాలా అవి కూడా గట్టి సేల్ ఉన్నాయి, అవి వెళ్తున్నాయి.
ఉమ్,
నెక్స్ట్ రిమైనింగ్ కాంపోనెంట్స్, నాకు ప్రాఫిట్ కాదు కానీ ఎందుకో చాలా రోజుల నుంచి ఎల్ఈడి టీవీ లాంచ్ చేయాలని నాకు చాలా ఇష్టం, టీవీ చేయాలని.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో నెక్స్ట్ నేను బిఐఎస్ గవర్నమెంట్ నుంచి బిఐఎస్ సర్టిఫికేట్ కోసం వెయిట్ చేస్తున్నాను, దగ్గరలో రాబోతుంది అది.
ఉమ్.
అది రాగానే టీవీ కూడా లాంచ్ చేయాలని ఉన్నాను.
ఒక 10 మనకి 32 ఇంచెస్ ఎల్ఈడి ఏ ప్రైస్లో ఉండొచ్చు?
ప్రైస్ చాలా తక్కువ ఉంటుందిలేండి. ఇప్పుడు మనం ఎలా అయితే ఎలక్ట్రిక్ వెహికల్ మన రేట్ తగ్గేపాటికి అందరూ ఎలా తగ్గించుకుంటూ వచ్చారు, సేమ్ టీవీలో వీటిలో కూడా రావాలనుకుంటున్నాను.
ఉమ్, ఉమ్. ఆండ్రాయిడ్ టీవీ అనేది?
అవునండి, అవును, స్మార్ట్ టీవీ కంప్లీట్గా ఇప్పుడు ట్రెండ్ ఏదైతే నడుస్తుందో అదే ట్రెండ్లోనే మనం ఇవ్వబోతున్నాం.
ఉమ్,
రిమైనింగ్ కాంపోనెంట్స్ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి రావాలా అని చెప్పేసి ఉన్నాము, అది కూడా రన్ అవుతుందండి.
ఉమ్. సార్, అలానే మొన్న ఈ మధ్యన ఒక స్టేటస్ పెడితే చూసాను నేను. సో మీరు న్యూస్ అని ఒకటి కూడా వస్తుంది ఈ మధ్యన, విన్వో అని చెప్పి. అంటే ఏంటి, జర్నలిస్టా మీరు?
లేదండి, యాక్చువల్ నేను 2014లో రిపోర్టర్ కూడా చేశానండి. నేను వార్తలోను ప్లస్ ప్రజాశక్తిలో కూడా చేశాను నేను.
ఉమ్,
నాకు అప్పటి నుంచి కూడా అందుకు అదొక ఒక్కొక్కరికి ఒక్కొక్క పిచ్చి అంటారే అట్లా నాకు ఇదొక అప్పటి నుంచి వదలలేదు.
ఉమ్,
సో మనమే ఎందుకు స్టార్ట్ చేయకూడదు అని చెప్పేసి నేను చాలా రోజుల నుంచి ఉండింది. ఈ మధ్య కాలంలో దాన్ని స్టార్ట్ చేశాను.
ఉమ్, ఉమ్,
Present Facebook and Instagram, YouTube ఈ మూడిట్లో స్టార్ట్ చేశాము.
ఉమ్,
ఈ మధ్య కాలంలో ఇన్స్టాగ్రామ్లో బాగా గట్టిగా వెళ్తుందండి విన్వో న్యూస్ అని.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు దానికోసం మేము ఏం చేస్తున్నాం అంటే ఎవ్రీ డిస్టిక్ ఒకరు, అంటే ఒక ప్రతి డిస్టిక్లోనూ ఒక రిపోర్టర్ని తీసుకుంటున్నాం.
ఉమ్, ఉమ్,
అంతేకాకుండా ఇప్పుడు అంటే సామాన్య వ్యక్తి కూడా ఎగ్జాంపుల్ వాళ్ళ చుట్టుపక్కల ఏమైనా జరుగుతుంది, ఏదైనా ఇబ్బందిగా ఉంది, లేకపోతే ఇంకేదైనా ఉంది, వాళ్ళు కూడా మనతో షేర్ చేసుకోవడం కోసం అది కూడా ఆప్షన్ పెట్టాం మనం, అది కూడా స్టార్ట్ అవుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మెయిన్ ఇప్పుడు విన్వో న్యూస్ అనేది కొంచెం గట్టిగా చేయాలనే ఆలోచనలో ఉన్నామండి.
ఉమ్,
winvo electric రన్ అవుతుంది, వేణు మోటార్స్ ఇంకా తెలిసిందే హ్యాపీగా గట్టిగా వెళ్తుంది.
ఉమ్,
ఇంకా విన్వో న్యూస్ అండి, విన్వో న్యూస్ అనేది నాకు చాలా ఇష్టంతో చేస్తున్నా. దాంతోపాటు ఏం చేయాలనుకుంటున్నా అంటే అండి, ఒక ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత మేము విన్వో న్యూస్లోనే సపరేట్ ఒక పార్ట్ చేస్తున్నాం.
ఉమ్,
అందులో బ్లడ్ కేటగిరీ కానీ ఇంకోటి ఇంకోటి, అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ పాలకులు ఉంది, మేము అంటే కొంచెం డిఫరెంట్ చేయబోతున్నాం.
ఉమ్,
దాన్ని ఒకసారి ఎప్పుడన్నా ప్రశాంతంగా దాన్ని చెప్తాను. అందరికీ ఇంకొంచెం దగ్గర అవ్వాలా అనే ఉద్దేశం మెయిన్ నా కాన్సెప్ట్.
ఉమ్.
అందరికీ ఒక ఇది ఉపయోగపడాలా అనే కాన్సెప్ట్ ఇది చేయబోతున్నాను.
కొత్తగా స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి ఏమైనా ఉద్యోగాలు తీసుకునే అవకాశం ఉందా?
అది రిపోర్టర్స్ని తీసుకుంటున్నాను అండి, ప్లస్ ఎడిటర్లను కూడా. ఎడిటర్లని ఆల్రెడీ కొంతమంది టీం ఉన్నారు.
ఉమ్,
మనకు దీని హెడ్ ఆఫీస్ మొత్తం వైజాగ్లో పెట్టాను, వైజాగ్లో రన్ అవుతుంది.
ఉమ్,
ఇంకా నాకు ఇటు సైడ్ కూడా ఎడిటర్లను చూస్తున్నా, ప్లస్ రిపోర్టర్లను చూస్తున్నాను.
ఉమ్,
జస్ట్ పార్ట్ టైం ఏదైనా న్యూస్ ఏదైనా ఇచ్చినా కూడా పార్ట్ టైం కూడా మేము పేమెంట్ ఇస్తున్నాం, అది కూడా ఇస్తున్నాం.
సో మీకు ప్రజెంట్ అయితే ఎడిటర్లు అలానే మనకి రిపోర్టర్స్ అవసరం అయితే ఉంది.
అవునండి, ఉంది ఉంది. కొంతమంది తీసుకున్నాను ఆల్రెడీ, కొంతమంది ఉన్నారు. ఇంకా ఎంటైర్ మన ఏపీ తెలంగాణ మొత్తంగా చూస్తున్నాం, ప్రతి డిస్టిక్ ఒకరిని తీసుకోవాలనే కాన్సెప్ట్లో ఉన్నాను.
ఇప్పుడు winvo electric నుంచి మరి electricvehicles ఏమైనా తీసుకొచ్చే అవకాశం ఉందా?
హై స్పీడ్ అందులోనే వస్తుందండి. యాక్చువల్లీ నేను winvo electric స్టార్ట్ చేసిన హై స్పీడ్ మోడల్ కోసమే. గవర్నమెంట్ ఏంటంటే ప్రొపరేటర్షిప్లో ఇవ్వదు, ప్రైవేట్ లిమిటెడ్ అయ్యే ఉండాలి.
ఓకే.
నేను దానికోసం స్టార్ట్ చేసాను. ఇంకా విన్వోలోనే కంటిన్యూ అయిదామనే టైంలో Venu Motors మంచి ఫామ్లోకి వచ్చింది. సరే ఇంక ఇది లో స్పీడ్ ఇది ఇలాగే ఉంటుంది, విన్వోలో వచ్చేప్పటికి హై స్పీడ్ వస్తుంది. దగ్గరలో అది చేయాలండి, మేము కూడా వెయిట్ చేస్తున్నాను. అక్కడ కొన్ని ఇన్సిడెంట్లు కూడా జరుగుతున్నాయి. టైం కోసం, మంచి టైం కోసం వెయిట్ చేస్తున్నా. హై స్పీడ్ వచ్చేప్పటికి విన్వోలోనే వస్తుంది.
ఇంకోటి మీరు బాగా జనాలకు బాగా గుర్తింపు తెచ్చుకుంది ఏంటంటే వేణు మోటార్స్ సీఈఓగా Venu Motors electric scooter బాగా అధినేత కింద. అంటే ఇప్పుడు రీసెంట్గా మీరు 36,000 రూపాయలకి electric scooter కూడా తీసుకొచ్చారు.
అవును.
సో ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్కి తగ్గ జనాలు కూడా ప్రైస్ తక్కువ కావాలని కోరుకుంటున్నారు. అంటే మీ యొక్క ఒపీనియన్ అండి, ప్రజెంట్ మార్కెట్లో రేట్లు ఇలా తగ్గించుకుంటూ పోవడం కరెక్ట్ అని అంటారు?
ఇప్పుడు ఏమవుతుందంటే అండి, కస్టమర్ ప్లేస్లో ఎగ్జాంపుల్ మీరు నేను ఉన్నాం అనుకున్నాము. వాళ్ళ మైండ్ నేను చెక్ చేసినప్పుడు వాళ్ళ మైండ్ ఎలా ఉందంటే, అంటే అప్డేట్గా కాకుండా కొంచెం రూరల్లోకి వెళ్తే అరే అందరూ ఎట్లనే చెప్తారు క్వాలిటీ అనో ఇంకోటనో ఇంకోటనో, ఫస్ట్ ఒక రూపాయి రేటు తక్కువ పడుతుంది, ఇటు తీసుకుందాం మళ్ళా కథ మళ్ళీ చూద్దాం అనే వర్షంలో తెలియక కొన్ని రాంగ్ ప్లేస్లో కొంటున్నారు. ఇప్పుడు నన్ను నా మీద నమ్మకంతో కొంతమంది జాబులు వదిలేసి దీన్ని స్టార్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఇలా డీలర్లు కూడా చాలామంది ఉన్నారు, ఎంతో ఇతో చాలా ఇదిగా స్టార్ట్ చేశారు. నేను ఇప్పుడు ఎప్పుడు ప్రాఫిట్లోనే పోతూ ఉంటే ఇప్పుడు వాళ్ళందరూ చాలా ఇబ్బంది పడతారు. నాకు అనుకోండి ఏ రిమైనింగ్ స్టేట్లలోనో లేకపోతే ఏ రిమైనింగ్ బిజినెస్లోనో ఏదో దాంట్లో నాకు ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది, వాళ్ళ పరిస్థితి ఏంది. సో ఇప్పుడు నా కాన్సెప్ట్ ఏంటంటే నేను ప్రైస్ చాలా తక్కువలో ఇవ్వాలా, ఉన్నది ఈ సింగిల్ లైట్ మోడల్లో ఇవ్వచ్చు, స్కోప్ ఉంది, దీన్ని నా ప్రాఫిట్ మ్యాక్సిమం తగ్గించుకొని ఇస్తున్నాను. వాళ్ళను కూడా చాలా లిమిటెడ్ మార్జిన్తో చేపిస్తున్నా. వాళ్ళతో కూడా
ఒకసారి 36,000 ప్రైస్ వెహికల్ రేంజ్ ఎంత చెప్తారు?
60 కిలోమీటర్స్ మైలేజ్ వస్తుంది వన్స్ ఒకసారి ఛార్జ్ చేస్తే. 39,000 పెడితే 80 కిలోమీటర్స్ మైలేజ్ వస్తుంది. డీలర్ కూడా ప్లస్ అవుతుంది. అంటే అలా తక్కువ ప్రైస్లో కావాలనుకున్న కస్టమర్కి ఎక్కడికో ఎందుకు మన దగ్గర ఇవ్వచ్చు. ప్లస్ కస్టమర్ కూడా కొద్దిలోకి అర్థమవుతుంది ఎవరు ఉంటున్నారు మార్కెట్లో, ఎవరు ఉండరు, ఏమి కథ అనేది. దాని మీద ఆలోచనతో ఇది చేయడం అనేది. ఎలక్ట్రిక్ వెహికల్లో ఎలాగైతే నన్ను సపోర్ట్ చేస్తున్నారో అలా winvo electric అని అది కూడా నాదేనండి కంపెనీ. దాంట్లో ఇంతవరకు చిమ్నీస్ అవి చేస్తున్నాం. ఇదివరకు మేము ఇప్పటికే ఎప్పుడో చాలా ముందుగానే లాంచ్ చేయాలనుకున్నాం, టీవీ కుదరలేదు. ఇప్పుడు దగ్గరలో స్టార్ట్ చేయబోతున్నాం. మమ్మల్ని ఈ రంగంలో కూడా సపోర్ట్ చేస్తాను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
ఒక 5,000 రూపాయలకే ప్లాన్ చేస్తున్నారు సార్ ఏమన్నా?
లేదండి మరి 5,000 కాదు, కొంచెం ఎక్కువే ఉంటుంది. బట్ టాప్ వెండర్కి ఎవరైతే సప్లయర్ ఉన్నారో లోపల కాంపోనెంట్స్ నాకు కూడా వాళ్ళే ఉన్నారు.
పోనీ అమెజాన్ ఫ్లిప్కార్ట్లో దొరికే ప్రైస్ కన్నా తక్కువగా ఉంటుందా స్మార్ట్ టీవీ?
తక్కువే ఉంటుంది, తక్కువే ఉంటుంది, తక్కువే ఉంటుంది. ఆ కాన్సెప్ట్తోనే ఇంకోటి ఖాళీ జస్ట్ ఇక్కడ ఒకటి ఉంటుందండి, ఇంపోర్ట్ చేయడమో లేకపోతే డైరెక్ట్ తీసుకొని ఏదో అమ్మేయడమో ఇలా చేసినంటే నేను ఎప్పుడో ఇచ్చేసేవాడిని. అలా కాకుండా ఇచ్చిన తర్వాత ఎక్కడా కూడా నెగటివ్ ఇంపాక్ట్ పడకూడదు అనే ఉద్దేశంతో ఇన్ని రోజులు దాని మీద రీసెర్చ్ చేసి ఏ చేస్తే బాగుంటుంది ఏంది ఏం కథ అని చెప్పి అన్ని చెక్ చేసుకొని ఫైనల్గా మంచి క్వాలిటీతోనే మంచి దీంతో ఇవ్వబోతున్నాను. తక్కువ బడ్జెట్లో ప్రతి ఒక్కరికి చేరాలనే ఉద్దేశంతో చేయబోతున్నాను. 50 అదే 60, 65 ఆ సెగ్మెంట్లో లేను నేను, మధ్యతరగతి వాళ్ళకి ఇచ్చే కాన్సెప్ట్లో నేను ఉన్నాను. చాలా తక్కువ ప్రైస్లోనే చేయాలని.
సార్ వేణు గారు, మీరు స్టార్ట్ చేసింది వేణు మోటార్స్ కంపెనీ ద్వారా, ఇప్పుడు అది బాగా పుంజుకుంది. ఇప్పుడు నాన్ రిజిస్టర్డ్లో మంచి ప్లేస్లో అయితే ఉంది. ఇప్పుడు మీరు డిఫరెంట్ డిఫరెంట్ కొత్త కొత్త డొమైన్స్లోకి ఎంటర్ అవుతున్నారు కాబట్టి ఫోకస్ తగ్గిపోయే అవకాశం లేదా?
లేదండి, వేణు మోటార్స్ కానీ ఎలక్ట్రిక్ వెహికల్ అనేది నా బేస్, నా ఫోకస్ మొత్తం ఎప్పుడు దీని మీద ఉంటుంది. ఇప్పుడు ఏం చేసామంటే ఒక టీం ఉన్నారు, ఇప్పుడు విన్వో న్యూస్ ఆల్రెడీ ఒక టీం ఉంది, వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. నాకు అదొక ఇష్టంతో చేస్తున్నా, ఒక టీం పెట్టాను, అది వాళ్ళు రన్ చేస్తున్నారు. Winvo electric same, Winvo electric కూడా నేను ఏం కావాలని నేను బ్యాక్ ఎండ్లో నేను దాన్ని చేసుకుంటూ వస్తున్నా. మెయిన్ నా బేస్ మొత్తం electricvehicles దీంతోనే చేయాలనే కాన్సెప్ట్లో ఉన్నాను. నాకేంటంటే ముందు నుంచి కూడా టీవీ మీద ఎందుకు కొంచెం ఇష్టం ఉంది, టీవీ చేయాలనే దాంతో దాని మీద రిమైనింగ్ ఎలక్ట్రానిక్స్ అన్నీ కూడా step by step, step by step ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేయాలి. ఇంకా మనం ఓన్లీ ఎలక్ట్రిక్ వెహికలే కాకుండా రిమైనింగ్ వాటిలో కూడా ఉండాలా అనే కాన్సెప్ట్తో చేస్తున్నానండి.
సో చూసారుగా, ఈయన Venu Motors company CEO Venu గారు అనమాట. ఇప్పుడు winvo electric brand కూడా తీసుకొస్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ ఎలక్ట్రిక్ వెహికల్ సెగ్మెంట్లో అయితే జనాలకు బాగా తెలిసిన వ్యక్తి అయినా ఇప్పుడు ప్రజెంట్ దీంతో పాటుగా ఇప్పుడు చిమ్నీస్ అని అలానే ఎల్ఈడి టీవీస్ తీసుకొస్తామని చెప్తున్నారు. దాంతో పాటుగా విన్వో న్యూస్ని కూడా స్టార్ట్ చేస్తామని చెప్తున్నారు. ఇన్స్టాగ్రామ్లో కూడా వీళ్ళ పేజ్ ఉందంట. మీరు మీ సపోర్ట్ కూడా వీళ్ళు చేద్దాం అనుకుంటే ఇన్స్టాగ్రామ్ వీళ్ళ పేజ్ విన్వో న్యూస్ అని ఉంటుంది.
విన్వో న్యూస్ అని.
సో దానికి వెళ్ళి మీరు ఇంట్రెస్ట్ ఉంటే దాన్ని ఫాలో అవ్వండి. ఇటువంటి లేటెస్ట్ ఈవీ అప్డేట్స్ కోసం ev kurradu live channel subscribe చేసుకోండి. Charge the nature, drive the future.